హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో ఉన్న గులాబీలు ఎండిపోతున్నా కానీ సహజంగా అంటే వాటంతటికవే ఎండిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలా ఎండిపోతుందంటే డయింగ్ ప్రాబ్లం వచ్చినట్టు వాటికి. ఈ ఫ్లవర్ చాలా చిన్నగా వచ్చింది. ఇవి ఈ బలం తక్కువైపోయే వరకు ఫ్లవరింగ్ అనేది చాలా చిన్నగా వస్తూ ఉంది. నాట్ రోజు ఇది 2 డేస్ కన్నా ఎక్కువ ఉండట్లే. ఇవాళ పూస్తే ఇక రేపు ఎల్లుండి అయ్యే వరకు పోతుంది. కానీ భలే బాగా పూలు పోస్తున్నాయి, చాలా బాగా పూలు పోస్తున్నాయి. మంచి చూడండి, రెండు అబ్బో రాలిపోతూనే ఉన్నాయి. ఇవి నిన్న పూసినట్టున్నాయి. అయ్యా భలే బాగా పోస్తుంది చూడండి, ఇంత పెద్ద ఫ్లవర్ ఇంకా భలేగా వస్తుంది, బాగుంది. వచ్చేది ఎండాకాలం కదా, గులాబీలు త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంది. చూడండి, దీన్ని ఎప్పుడు అనంగా పెట్టాను, దీన్ని కుండీలోకి మార్చా. అంతకుముందు చిన్న పాటలో ఉండేది, చిన్న పాటలో ఉంటే దాన్ని తీసి దీంట్లోకి మార్చా. పెద్ద పాట ఇస్తే చక్కగా పెరిగిద్దేమోనని, అయినా కానీ ఇలానే ఉంది. ఇప్పుడు దీనికి ముదురాకులన్నీ తీసి ఇలానే వదిలేస్తే ఇక చెట్టు ఎండిపోయే ప్రమాదం ఉంది. ఇవి చూడండి, అప్పుడు కొనుక్కొచ్చాను, నర్సరీలో కొనుక్కొచ్చాను, అనవసరంగా తెచ్చాను అనిపించింది. అప్పుడు బాగా వర్షాలు పడ్డప్పుడు తీసుకొచ్చా, ఒక్కటి కూడా తిప్పుకోలేదు. ఒక్కటి మాత్రం ఆ పాటలో ఒక్కటి మాత్రం బాగుంది, మిగతా అన్నీ చాలా డల్లుగా ఉన్నాయి. అప్పుడు తీసుకొచ్చిన వాటిల్లో ఈ రెండు రోజెస్ బాగా వస్తున్నాయి, కానీ మిగతా అన్నీ పోతున్నాయి. ఇది సెంట్ రోజు, ఇది ఫస్ట్ వైట్ కలర్లో పూస్తుంది, తర్వాత ఇలాగా పింక్ షేడ్, డార్క్ పింక్ షేడ్కి వచ్చేస్తుంది. ఇది ఇక్కడ ఇంకొక మగ్గు ఉంది, ఇక్కడ ఇంకొక మగ్గు ఉంది. ఇవి అక్కడ నర్సరీ నుంచి తీసుకొచ్చిన ఇవి బాగున్నాయి, కొంచెం వచ్చేటప్పుడు హెల్తీగా ఉన్నాయి కాబట్టి మంచిగా ఉన్నాయి. అవి మాత్రం అసలు కోలుకోనే కోలుకోవట్లా తీసుకొచ్చి పెట్టిన కానించండి. ఇప్పుడు వర్షాకాలంలోనేమో వాటర్ ఎక్కువైందనుకో, అప్పుడు ఎండిపోతూ ఉంటాయి, అప్పుడు ఫంగస్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకా మళ్ళీ ఇట్లాగా ఎక్కువగా పురుగులు కానీ కీటకాలు కానీ లేకపోతే ఇంకేదన్నా ఫంగస్ వచ్చినా కూడా చనిపోతూ ఉంటాయి.
ఎందుకంటే అప్పుడేమో వాటర్ ఎక్కువైపోయి దీంట్లో ఉన్న తేమ ఆరకుండా ఉంటుంది. దాని కాలంలో అయినా కానీ ఈ గులాబీ చెట్లకి ఇలాగ చనిపోయే ఏ కాలమైనా, ఎండాకాలమైనా చలికాలమైనా కూడా మనం ఏ కాలంలోనైనా కానీ వీటికి ఇలాగా ఎండిపోయే ప్రమాదం అనేది ఉంటా ఉంటుంది. అలాంటప్పుడే మనం దానికి న్యాచురల్గా మనం ఎటువంటి కేర్ తీసుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. మనం ఎప్పుడైనా సరే దీన్ని ఈ మొక్కని గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, దానికి పాపం చిన్న పాటలో సరిపోవట్లేదని నేను పెద్ద పాట ఇచ్చాను, అయినా కానీ అది దీంట్లో పెట్టినా కూడా అది తిప్పుకోవట్లేదు. అంటే దీనికి ఈ కంటైనర్గా ప్రాబ్లం కాదు, దాంట్లోనే ఏదో ప్రాబ్లం ఉందని మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు ఇట్లా ముదిరిపోయి ఎండిపోతున్న ఆకలిని తీసేసుకుంటూ ఉండాలి. అలా తీసేస్తూ ఉంటేనే దీనికి ఎక్కువ ఎనర్జీ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అప్పుడు కొత్త కొత్త చిగుళ్ళు రావటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలాగా తీసేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ దీనికి ఆకులన్నీ తీసేస్తాను. అదే వర్షాకాలం అయితేనేమో ఈ తేమ ఆరకుండా ఉండటం వలన కూడా దానికి ఫంగస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అప్పుడు తేమ అంటే ఇక్కడ దీంట్లో ఇది ఎప్పుడైనా కానీ పూర్తిగా ఎండిపోయేలాగా ఉండాలి. మట్టి సాయిల్ అనేది కంప్లీట్గా ఎండిపోయేలాగుంటేనే మొక్కకి ఏర్కుళ్ళు అలాంటిది ఎటువంటి ఫంగస్ అంటే వేరుకు కూడా ఎటువంటి ఫంగస్ రాకుండా నీట్గా ఉంటుంది. ఈ ఎప్పుడైనా సరే మొక్కకి రూట్ సిస్టమ్ బాగుండేలాగా చూసుకోవాలి. చూడండి, ఇది ఓ పక్క చిగురు వచ్చింది, ఎండిపోయింది. ఇవి కూడా తీసేసేద్దాం. తీసేసుకోవాలి. మట్టిని మనకి డ్రైనేజీ ప్రాపర్గా ఉందా లేదా చూసుకోవాలి. తర్వాత డ్రైనేజ్ బాగుందనుకో ఇలాగా కులగిస్తూ ఉండాలి. అప్పుడు దీంట్లో ఏదన్నా సూక్ష్మజీవులు ఉన్నా లేకపోతే ఇంకేదన్నా ఫంగస్ ఉన్నా ఎండిపోతుంది. మనం ఇలాగా తవ్వేసేసి మనం ఒక 2 డేస్ అయినా ఆరనివ్వాలి. ఒక 2 డేస్ ఆరనివ్వాలి బాగా. ఇప్పుడు దీంట్లో కొంచెం తేమ ఉంది. ఇలాంటి తేమ చూడండి, కిచెన్ వేస్ట్తో పెడితే ఇది ఒక ప్రాబ్లం. పూలదండలు అన్నీ వేస్తూ ఉంటాం కదా. ఇలాగ ఇప్పుడు దీన్ని ఎండనివ్వాలన్నమాట. మనం అప్పుడప్పుడు మన మట్టిని ఇట్లా తవ్వుతూ ఉండాలా. అట్లాగా తవ్వుతూ ఉన్నట్టయితేనే బాగుంటుంది. తర్వాత దీనికి ఎండిన ఆకులన్నీ కూడా తీసేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనికి అంటే ఇప్పుడు ఈ మట్టి మొత్తం ఎండిన తర్వాతనే మనం ఇది ఇవ్వాలన్నమాట. పసుపు పసుపు అనేది Natural యాంటీసెప్టిక్ అను ఫంగిసైడ్గా గానే పనిచేస్తుంది. దీన్ని మనం మట్టిలో బాగా కలిపేసేసి వదిలేసేయాలి. అప్పుడు బాగా ఎండనియ్యాలన్నమాట. ఇప్పుడు ఇది ఉంది. ఇప్పుడు దీన్ని ఇది ఒక స్పూను దీన్ని ఇలాగా మొత్తం దీంట్లో కలిపేసేస్తున్నా చూడండి. దీనివలన దీంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా పనిచేస్తుంది. ఇలాగ కలిపేసేయాలి. కలిపేసేసి దీన్ని బాగా ఎండనియ్యాలి. ఇలాగ పసుపుని బాగా కలిపేసేసి ఎండనివ్వాలి. ఇలాగ ఎండిందనుకో బాగా, దీంట్లో ఏమన్నా ఫంగస్ ఉన్నా కూడా ఇది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది కాబట్టి అది మొత్తం ఎండిపోతుంది. ఇప్పుడే వాటర్ అనేది ఇవ్వద్దు. ఇలా కలిపిన తర్వాత వెంటనే వాటరింగ్ ఇవ్వద్దు. వాటరింగ్ చేయకుండా ఇలాగా వదిలేసేయాలి. అప్పుడు ఈ మట్టి ఎండినప్పుడు దాంతోపాటు ఉన్న సూక్ష్మజీవులు ఏదన్నా వేస్ట్ బ్యాక్టీరియా అంటే పనికిరాని బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కూడా శుభ్రంగా చనిపోతుంది. అప్పుడు తర్వాత మనం బాగా ఎండిన తర్వాత వాటర్ వేయాలా, వాటరింగ్ చేయాలి. ఇంకా ఇప్పుడు ఈ కొమ్మలు ఇవన్నీ ఇలా ఎండిపోతున్నాయి. దీని మీద కూడా ఏదో ఒకటి ప్రాబ్లం ఉండే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వేరు వ్యవస్థను బాగు చేసుకోవటానికే మనం ఈ పసుపు అనేది ఇచ్చేసాము, యాంటీఫంగల్గా పనిచేస్తుందని. ఇప్పుడు పైన ఈ మొక్కల మీద కూడా ఏదన్నా ఉందనుకో మనకి తెలవదు. ఇది కూడా ఒక రకంగా మళ్ళీ చెట్టు ఎండిపోవటానికి కూడా కారణమవుతూ ఉంటుంది. ఇది ఇలా పైనుంచి వాళ్ళు ఎండుతూ వస్తూ ఉంటే కట్ చేస్తూ వచ్చినా అయినా కానీ ఇది ఆగట్లేదు. ఆగట్లేదు కాబట్టి దీనికి ఏం చేయాలి, ఇది చూడండి, ఇదిగో ఇది ఎలాగ ఎండిపోతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు దీనికి కూడా కొమ్మ చెట్టుకు కూడా ప్రాబ్లం ఉంది. ఏరులోనే కాకుండా చెట్టు మీద కూడా పైన ప్రాబ్లం ఉంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా వాటర్ తీసుకోవాలి. 1 లీటర్ వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ బేకింగ్ సోడాని కలుపుకోవాలి. ఇదిగోండి బేకింగ్ సోడా. బేకింగ్ సోడా ఇలాగ ఎప్పుడు మనం మన గార్డెన్లో ఉంచుకోవాలి. ఇలాగా ఒక స్పూన్ తీసుకొని ఈ వాటర్లో మొత్తం కలిసిపోయేలాగా కలిపేయాలి. ఇలాగా బాగా కలిపేయాలి. ఇది బేకింగ్ సోడా కూడా మంచి Natural ఇన్సెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అంటే Natural ఫంగిసైడ్గా పనిచేస్తుంది, ఇన్సెక్టివ్గా పనిచేస్తుంది. అందుకోసం అని చెప్పి మనం దీన్ని మన చెట్టు కొమ్మల మీద బాగా స్ప్రే చేయాలి. అప్పుడు ఇలాగ మనం స్ప్రే చేసినట్టయితే దీనికి ఏదన్నా ఫంగస్ ఉన్నా, కీటకాలు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మొత్తం పోతాయి. అప్పుడు మొక్క అనేది మనకి గ్యారంటీ అన్నమాట. ఇక మొక్క బతికిద్ది.
చూడండి ఎలాగైపోతుందో, చూస్తా చూస్తాను ఉసురు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ శీతాకాలంలోనే మొక్క ఎలాగుందంటే ఇక ముందు ముందు వచ్చేది ఎండాకాలం. ఎండాకాలంలో ఈ మొక్కలు ఏం డెవలప్ అవుతాయి? అందుకే మనం ఎప్పుడైనా కానీ నర్సరీ నుంచి వచ్చేటప్పుడు కాస్త మంచి మొక్కను చూసుకొని తెచ్చుకోవాలి. మేము అంతగానో వెళ్ళాం కదా అనేసి అని పట్టుకొస్తే వేస్ట్ అయిపోయింది. ఇగో చూడండి మిగతా మొక్కలన్నీ ఎంత బాగా పెరుగునాయో. అటువైపు ఉన్నాయి, అటువైపు ఉన్నాయి గులాబీలు అవన్నీ కూడా బాగా పెరిగినాయి. అసలు అక్కడక్కడక్కడక్కడ అన్ని చోట్ల పెట్టాను నేను గులాబీ చెట్లన్నీ బాగా పెరిగినాయి. ఇవాళ రోజు 9 మొక్కలు తీసుకొచ్చా. అత్యాశ అత్యాశ అన్నమాట. బాగా వెళ్ళాను కదా అని అన్ని పట్టుకొస్తే అయ్యి అసలు ఒక్కటి కూడా డెవలప్ అవ్వాల. ఈ చెట్టు చూడండి మరీ ఘోరంగా ఎండిపోతుంది. ఇప్పుడు వీటన్నిటికీ నేను వీటన్నిటి పైన అంతా బేకింగ్ సోడా చల్లుతా. నాకు స్ప్రేయర్ పని చేయట్లేదు. ఇప్పుడు ఇది ఇట్లా మొత్తం కొమ్మంతా తడిచేలాగా ఇలాగా స్ప్రే చేయాల. మనం ఇట్లా స్ప్రే చేయొచ్చు, లేకపోతే బాటిల్ మూతకి కంతలు పెట్టైనా కూడా మనం ఇవాళ ఇవ్వచ్చు. ఇదిగో దీనికి కూడా, దీని మీద కూడా దీన్ని కట్ చేసేయాలి. దాన్ని కట్ చేసేసి మనం దీన్ని ఇట్లా చల్లినట్టయితే బాగా పనిచేస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఎలా ఉంది. ఇట్లాగా మొత్తం అన్ని మొక్కలకి ఇలాగా పైన అంతా తడిచేలాగా స్ప్రే చేసేస్తా. ఇలా స్ప్రే చేస్తే ఇది ఏమవుతుంది, ఈరోజు మొత్తం కంప్లీట్గా ఇలా ఉంచేసేస్తా. ఇలా ఉంచేసేసి రేపు సాయంత్రం వరకు మళ్ళీ ఒకసారి మామూలు వాటరింగ్ స్ప్రే చేస్తా. ఎందుకంటే ఇప్పుడు బేకింగ్ సోడా కూడా ఒక రకంగా క్రిమి సంహారిణి లాగా, అంటే ఫంగస్ అవన్నీ కూడా పోవటానికి పనిచేస్తుంది. కాబట్టి మనం దీన్ని కంప్లీట్గా దాని మీద ఉండనిచ్చినట్టయితే ఒకవేళ మళ్ళీ చెట్టుకి కూడా ఏదైనా ప్రమాదం జరిగేది ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అని దీనికి మళ్ళీ నేనేం చేస్తానంటే ఒక 1 డే మొత్తం కంప్లీట్గా ఈరోజు ఇలా ఉంచేసేసి రేపు ఈవినింగ్ మళ్ళీ వాటర్ స్ప్రే చేస్తాను. మన చెట్టుకి ఇప్పుడు ఇది మొత్తం ఎండిపోతుంది కదా, ఈ పసుపు వేసిందంతా ఎండిపోతుంది. తర్వాత దీనికి వాటరింగ్ చేసేటప్పుడు దీనిపైన మళ్ళీ ఒకసారి ఇలాగా నార్మల్ వాటర్ స్ప్రే చేస్తా. అప్పుడు ఈ మొక్క చక్కగా కొత్త చిగుళ్ళు అయితే గ్యారంటీగా వస్తాయి. అందుకని మనం ఏ కాలంలోనైనా 3 కాలాల్లో మనం మన మొక్కల్ని ఏదైనా ప్రాబ్లం వచ్చి చనిపోయినప్పుడు మనం ఈ 2 చిట్కాలు పాటించినట్టయితే, ఇవి Natural చిట్కాలు అనమాట, ఇవి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలా పాటించినట్టయితే బాగుంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ మనం వేప నూనె స్ప్రే చేసినట్టయితే ఇంకా బాగుంటుంది. మళ్ళీ దీనికి అల్వేరాను పసుపు కలిపి కూడా స్ప్రే చేస్తే అది కూడా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. అది దాంట్లో మన గ్రోత్ హార్మోన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం దీనికి ఇది స్ప్రే చేసి ఇది చల్లాను కదా పైన అంతా బేకింగ్ సోడా వాటరు. తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ అలోవెరా జెల్లులో మన పసుపు వేసి బాగా మిక్సీ కొట్టేసేసి దాన్ని వడబోసి వాటర్లో కలిపేసి వడబోసి దాన్ని స్ప్రే చేస్తా. అప్పుడు అది మళ్ళీ యాంటీఫంగల్గా పనిచేస్తుంది, గ్రోత్ హార్మోన్గా పనిచేసి మన మొక్కలకి మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి పెరగటానికి సహాయపడిద్ది అన్నమాట. చూడండి, రోజెస్ మాత్రం చాలా బాగా పూస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.